అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానురా, తనకి ఎలా ప్రపోజ్ చేయాలో ఐడియా చెప్పరా అన్నాడు విరాట్. ధీర్ మనసులో మాట అలాగైనా బయటపడుతుందోనని తెలుసుకోవడానికి. అతని మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు ధీర్. ఏంట్రా ఏం మాట్లాడవేంటి చెప్పు. ఎలాగో తన భర్త వచ్చేలా కనిపించలేదు, కనీసం నేనన్నా తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అంత మంచి మనసున్న అమ్మాయిని ఎవరు వదులుకుంటారు చెప్పు అంటున్న విరాట్ మాటలకి ఏం మాట్లాడాలో ధీర్ దగ్గర ఏం సమాధానం లేకపోయేసరికి ఏం మాట్లాడలేకపోయాడు. నిజంగా సీతని లవ్ చేస్తున్నాడా? సీత ప్రేమని నేను పొందలేకపోయాను, కనీసం విరాట్ సీతని ఇద్దరినీ కలిపితే సంతోషంగానైనా ఉంటుంది సీత అని కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని, వాళ్ళ ఆయన వచ్చేలా కనిపించకపోతే నీ మనసులో మాట చెప్పేసేరా అన్నాడు. ఆ మాటలు కష్టంగా పలుకుతూ తెలియకుండానే కళ్ళు తడిచేరాయి అతనికి. ఇక్కడే ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది అనుకుంటూ, ప్లీజ్ రా నన్ను ఫోర్స్ చేయకు, నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు వెళ్ళనిస్తే నెక్స్ట్ టైం నేను కలుస్తాను, ఇప్పుడు వెళ్ళనివ్వకపోతే ఎప్పుడూ కలవను అన్నాడు స్థిరంగా. విరాట్కి అర్థమైంది బయటపడేలా లేడు అని. కానీ అతనికి లోపల చాలా బాధేస్తుంది. ఎందుకో సీత తన భార్య అని చెప్పుకోలేకపోతున్నాడు. దేని గురించైనా ఆలోచిస్తున్నాడా వెదవా? ప్రపోజ్ చేయనా అంటే చెయ్యని చెబుతున్నాడు చూడు ఇడియట్. అసలు వీడికి బ్రెయిన్ ఉందా? ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయాలి, కానీ మూర్ఖంగా ఆలోచిస్తారా ఏంటో వీడు వీడి ఆలోచన. కనీసం సీత మనసులో ఏముందైనా తెలుసుకోవాలిగా, ఇలా బయటపడకపోతే ఎలా అర్థమవుతుంది అనుకుంటూ, ఏంట్రా ఈ విధంగా నన్ను లాక్ చేస్తున్నావా? నువ్వెలాగైనా అనుకో, నేను మాత్రం ఇప్పుడు వెళ్ళాలి. ఈవినింగ్ టైంలో వెళ్ళి ఏం చేస్తావురా? చెప్పాను కదా ఆఫీస్లో చాలా వర్క్ ఉందని, మొన్నే కొత్త కాంట్రాక్ట్ వచ్చింది, అందుకే చాలా బిజీగా ఉంటున్నాను అని చెప్పి అక్కడి నుండి లేస్తుంటే, నిజం చెప్పు, నా దగ్గర ఏం దాచట్లేదు కదా అన్నాడు విరాట్ ధీర్ కళ్ళలోకి చూస్తూ. చెప్పాను కదా నీ దగ్గర దాచడానికి ఇంకేమున్నాయి? ఇంకేం లేదా? లేవు. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి చాలా బాగుంది. నీ మనసులో ఉన్న మాటని ఆ అమ్మాయికి చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకోరా, నీ లైఫ్ చాలా బాగుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. వెళ్తున్న అతన్ని షాకింగ్గా చూస్తున్నాడు విరాట్. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? సీత అంటే వీడికి ప్రేమ లేదా?
ఓ my God అనుకుంటూ తల పట్టుకొని అక్కడే చైర్లో కూలబడ్డాడు. ధీర్ కిందకి వచ్చి ఎదురుగా చదువుకుంటున్న సీతని చూసి ముందు షాక్ అయినా తర్వాత తనని క్షణం చూసి, నీ లైఫ్ కలర్ఫుల్గా మారాలని కోరుకుంటున్నాను సీత. ఎలాగో ఆ అదృష్టం నాకు దక్కలేదు. కనీసం నువ్వైనా హ్యాపీగా ఉండు. విరాట్ చాలా మంచివాడు. వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం కలర్ఫుల్గా మారిపోతుంది అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. అప్పటి వరకు సీరియస్గా చదువుతున్న సీత మనసులో ఒకలాంటి బాధ కలగ్గానే తల తిప్పి చూసింది. ధీర్ వెళ్ళిపోతూ కనిపించాడు. అప్పుడు తన రూమ్ నుండి బయటకు వస్తూ కనిపించిన కుసుమని చూసి, ఆంటీ నేను వెళ్ళొస్తాను. అదేంటి ధీర్, ఈరోజు నైట్ డిన్నర్ చేసి వెళ్తావనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోతున్నావేంటి? అర్జెంట్ వర్క్ ఉందాంటీ, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటానంటీ అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని కళ్ళనీళ్లతో చూస్తూ ఉండిపోయింది సీత. అప్పుడే కిందకి దిగుతున్న విరాట్ని చూసి, ఏమైందిరా, ఉంటానని అలా వెళ్ళిపోతున్నాడు? ఏం లేదు మామ్, ఊరికే అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇటు సీత ఓపెన్ అవ్వట్లేదు, అటు ధీర్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. వీళ్ళిద్దరినీ ఎలా కలపాలి అని ఆలోచనలో పడ్డాడు విరాట్. ఇక్కడ ధీర్ అటు ఇంటికి ఆఫీస్కి వెళ్ళబుద్దవ్వక దారిలో అక్కడే పక్కన ఖాళీ ప్లేస్ కాస్త విశాలంగా కనబడుతుంటే కారాపి బయటకు దిగాడు. విరాట్ మాటలు పదే పదే చెవుల్లో మారుమ్రోగుతుంటే పిచ్చి పట్టినట్లు అనిపిస్తోంది అతనికి. కార్ బ్యానెట్ ఎక్కి కూర్చొని కార్ డాష్ బోర్డ్ నుండి తీసుకున్న సిగార్ ప్యాకెట్ ఓపెన్ చేసి వెలిగించాడు. నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను? సీతను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను? నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది? అట్రాక్షన్ని ప్రేమ అనుకున్నానా అన్న ఆలోచనలు అతని మెదడుని తొలచేస్తుంటే అప్పుడొచ్చింది ఎదురుగా ఒక రూపం. సీతని అంతలా లవ్ చేస్తుంటే ఎందుకు వదులుకుంటున్నావు? ఎలాగో సీతకి నీ మీద బోలెడంత ప్రేముంది. నీ మనసులో మాట చెప్పొచ్చు కదా. రా సీత అంటే వచ్చి నీ కౌగిట్లో వాలిపోదా? జీవితాంతం నీ చేతిని పట్టుకొని నీ కడదాకా నీ వెంట రాదా? ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అంటున్న అంతరాత్మకి ఇప్పుడు నేనేం ముఖం పెట్టుకొని సీతని నా ఇంటికి పిలవాలి? తనని నేనేం ఉద్ధరించానని? తనెంత నాకు దగ్గరవ్వాలని ట్రై చేసినా ఎప్పుడు దూరం పెడుతూనే వచ్చాను. రీటా క్యారెక్టర్ ఏంటో తెలిసింది కాబట్టి ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళాను అనుకుంటుందిగా. అన్నిటికంటే పెద్ద విషయం విరాట్ తనని లవ్ చేస్తున్నాడు. నాలాంటి మూర్ఖుడిని పెళ్లి చేసుకుని ఏం సుఖపడలేదు సీత. విరాట్ని పెళ్లి చేసుకుంటే జీవితాంతం చాలా సంతోషంగా ఉంటుంది. వాడు నాకంటే చాలా మంచివాడు. మరి నీ మనసు, నీ జీవితం, నువ్వు ఏమైపోతావు అనింది అంతరాత్మ. ఏం చెబుతాడు? అతని దగ్గర ఏం సమాధానం లేదు. చూసావా, నీ లైఫ్ ప్రశ్నార్థకంగా మారిపోతుంది. నువ్వు పెద్ద దానకర్ణునివి అనుకుంటున్నావా సాక్రిఫైస్ చేయడానికి? విరాట్కి సీత కాకపోతే వేరే అమ్మాయిలున్నారు.
నీ లైఫ్ సీతతో ముడిపడింది. ఇప్పుడు తనని కాకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళతో నువ్వు అడ్జస్ట్ అవ్వలేవు. ఎందుకంటే ఆల్రెడీ నీ మనసు సీతకిచ్చేశావు కాబట్టి అంటున్న అంతరాత్మ మాటలకి ఆలోచనలో పడ్డాడు ధీర్. అంతరాత్మ మాయమైపోయింది. అతని మెదడులో ఎన్నో వేల ప్రశ్నలు, వేటికి సమాధానం దొరకట్లేదు. సీతతో బిహేవ్ చేసిన తీరు గుర్తు చేసుకుంటుంటే అతని మీద అతనికే కోపం వచ్చేస్తుంది. ఏం మొహం పెట్టుకొని సీతకి దగ్గరవ్వాలి? తనని చాలా మాటలన్నాను. సర్లే, జీవితం ఎటువైపు మలుపు తిరుగుతుందో ఎవరికి తెలుసు? సీత నా లైఫ్లో ఉండాలని రాసిపెట్టి ఉంటే ఎవరు ఏం చేసినా ఆపలేరు అనుకుంటూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు ధీర్ ఆలోచనలతో సీతకి నిద్ర కూడా పట్టలేదు. ఏమైంది సీత, నిన్నటి నుండి అలా డల్గా ఉన్నావు ఎందుకు? నాతో చెప్పకూడదా అంటూ వచ్చి కూర్చుంది కుసుమ. అయ్యో ఆంటీ, అదేం లేదు, ఎప్పటికీ ఉండేదేగా అంటూ మాట మార్చింది. అడగాల వద్దా అనుకుంటూ, అదేంటి విరాట్ గారి ఫ్రెండ్ ఎందుకు వెళ్ళిపోయారాంటీ? ఉంటానని చెప్పారు కదా, నన్ను వంట కూడా చేయమన్నారు అనింది. అసలెందుకు వెళ్ళిపోయాడో అర్థం కాక, ఏమో సీత, నాకు తెలీదు, నేను అదే అనుకుంటున్నాను, అడిగితే కూడా చెప్పలేదు, విరాట్ని అడిగితే ఏమైనా తెలుస్తుందేమో అనుకుంటున్న కుసుమ సీత అప్పుడే రూమ్ నుండి బయటకొస్తున్న విరాట్ని చూసి అదిగో వచ్చేశాడు. ఏమైందిరా, ధీరేంటి అలా వెళ్ళిపోయాడు? ఏమో మామ్, వాడికి కాస్త అర్జెంటు వర్క్ ఉందని వెళ్ళిపోయాడు అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు విరాట్. ఇద్దరు బయటపడరు కానీ ఒకరి గురించి ఒకరు బాగానే తెలుసుకుంటారు. దొంగలు వీళ్ళని కలిపేటప్పటికీ నా తల ప్రాణం తోకకొచ్చేలా ఉంది. దేవుడా అనుకుంటూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు విరాట్. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. అతని ఎదురుగా ఒక స్కూటీ వచ్చి విరాట్ కార్కి గుద్దుడు గుద్ది కింద పడిపోయింది. సడన్ బ్రేక్ వేశాడో విరాట్. వెంటనే కార్ దిగి కింద పడ్డ అమ్మాయిని చూసి చాలా టెన్షన్ పడిపోయి ఆ అమ్మాయిని లేపడానికి ముందుకొచ్చి ఎక్స్క్యూజ్ మీ అంటూ చెయ్యిస్తుంటే విరాట్ని పైనుండి కింద వరకు చూసి, హే మిస్టర్, కళ్ళు బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకున్నావా? ఎక్కడ చూసి డ్రైవ్ చేస్తున్నావు? రోడ్డేమైనా నీ బాబుదా? దర్జాగా దూసుకుంటూ అలా వెళ్ళిపోతున్నావు అంటున్న ఆ అమ్మాయిని అలాగే చూస్తూ, సారీ మిస్, మీరు నా కార్కి ఎదురుగా వస్తారనుకోలేదు, అందుకే బ్రేక్ వేయటం మర్చిపోయా. ఆహా, ఇప్పుడు బ్రేక్ వేయటం మర్చిపోయి నా స్కూటీని గుద్ది వెళ్ళిపోతున్నావు. రేపు ఏ లారీనో ఆటోనో వస్తుంది, దాన్ని చూసి కూడా బ్రేక్ వేయకపోతే నువ్వు నరకానికి టికెట్ తీసుకోవాల్సి వస్తుంది అని మాట్లాడుతుంటే ఆమెనే చూస్తూ ఉండిపోయాడు విరాట్. హలో మిస్టర్, మిమ్మల్నే, చెవులు వినిపించడం లేదా అని అరుస్తున్న ఆమెని కోపంగా చూసి, hey you, hold your tongue, ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చపోయి మాట్లాడుతున్నావు?
నా కార్కి అడ్డుగా వచ్చిందే కాకుండా పైగా నన్నే అంటున్నావా? ఏదో పాపం ఆడపిల్ల హెల్ప్ చేద్దామని చేయిస్తుంటే నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు. రాంగ్ రూట్లో వచ్చి నా మీదకే ఫైర్ అవుతున్నావు. పాపం అంటే 6 నెలల శని వస్తుందంట, అది నువ్వే కావచ్చు. పో పోయి నువ్వే అన్నావు కదా, ఏ లారీనో ఆటోనో గుద్ది చచ్చిపోవే అంటూ విసురుగా ఇటు తిరగగానే, you rascal, నన్నే అంత మాట అంటావా? నేను కాదురా చచ్చిపోయేది, నువ్వే చచ్చిపో, శని వదిలిపోతుంది. ఆడపిల్లలు కనిపిస్తే చాలు డాష్ ఇవ్వడానికి రెడీ అయిపోతారు అంటున్న ఆమె మాటలకి ఇటు తిరిగి హహహహ అని గట్టిగా నవ్వాడు విరాట్. నీకేమైనా మెంటలా అలా నవ్వుతున్నావు? కాదే, నీకే మెంటల్. నువ్వు ఆడపిల్లవా? ఇక్కడ ఆడపిల్లలు ఎవరున్నారే? ఇంకోసారి నా కంటికి కనిపించావనుకో ఇసుకలో తొక్కి పడేస్తా. రేయ్, ఊరుకుంటున్నాను కదా, తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటావు. అవునా? ఏది ఓసారి కంప్లైంట్ ఇవ్వమ్మా, ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలుస్తుంది. రాంగ్ రూట్లో వచ్చి నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? నేను రాంగ్ రూట్లో రావట్లేదు, రోడ్డు క్రాస్ చేస్తున్నాను. అచ్చా, అసలు నీకు లైసెన్స్ ఎవడిచ్చాడే? ఏ తలకు మాసిన వెదవిచ్చాడు? లైసెన్స్ ఉందా లేకపోతే ఎగేసుకొని రోడ్డు మీదకి వచ్చేసావా? రేయ్, మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు. నీకేంటే ఇచ్చేది మర్యాద? రోడ్ క్రాస్ చేసేటప్పుడు సిగ్నల్ పడ్డాక క్రాస్ చేయాలి. అలా కాకుండా నీ ఇష్టానికి క్రాస్ చేస్తానంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇంకోసారి స్కూటీ వేసుకొని రోడ్ల మీద తిరిగావనుకో తోలు వలి చేస్తా. ఏంట్రా నీ పెళ్ళానికిస్తున్నట్లు వార్నింగ్ ఇస్తున్నావు? ఛీ, నువ్వు నా పెళ్ళామేంటే అనడానికి కూడా సిగ్గనిపించట్లేదా? చీచీ, నువ్వు నా మొగుడేంటి? ఒసేయ్, నువ్వు నా కంటికి కనిపిస్తే ఏం చేస్తానో నాకే తెలీదు. పో ఇక్క నుండి, చెల్హట్ అని అక్కడే ఉంటే అతని బీపీ పీక్స్కు పోతుంది. బీపీలో కొట్టినా కొట్టేస్తాడు. దాన్ని కొడితే మహిళా సంఘాలు ఎగేసుకుంటూ నా మీద పడిపోతే వాళ్లతో ఫైటింగ్ చేయలేక నేను చావాలి. ఎందుకొచ్చిన లొల్లి, దాని చావు అదే చావని అనుకుంటూ కార్ని ఆమె స్కూటీ పక్క నుండి దూసుకెళ్ళిపోయాడు. రేయ్, ఎవడ్రా నువ్వు? నీ ఇష్టానికి గుద్ది వెళ్ళిపోతున్నావు. ఈ స్కూటీ డ్యామేజ్ అయిన పైసలు ఎవడిస్తాడ్రా నీ బాబా అంటూ అరుస్తూ, ఒసేయ్ గీత, లేచిన వేళ అస్సలు బాగాలేదే. తెల్లారి లేచి ఎవరి మొహం చూసి చచ్చానో కాని యముడిలా తగిలాడు వెదవా. వీడి పెళ్ళాం రోజు వీణ్ణి పీక్కు తినాలి, గయ్యాలిలా వీడిని వేపుకు తినాలి. నన్నే అన్నేసి మాటలంటావురా? చచ్చావురా నా చేతిలో. నేను ఏది మాట్లాడితే అదే నిజమవుతుందిరా. ఇప్పుడు నీకు పెట్టిన శాపనార్థాలు ఖచ్చితంగా నిజమవుతాయి. ఇదే నా శాపం అని తనే దేవతా స్త్రీ అని ఊహించుకొని శాపం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.